ఉదాహరణకి ఒకవేళ 2016లో వివాహం జరిగితే మొదటి పాయింట్లో 2016లో వివాహం ఎక్కడ జరిగింది, ఎవరి సమక్షంలో జరిగింది, ఖర్చు ఎంత అయ్యింది, కట్నం ఎంత ఇచ్చారు అనే వివరాలు రాస్తే 2016 సంవత్సరం నుంచి ఏ డేట్స్లో అంటే ఏ తారీఖుల్లో హింస అనేది మనం బాధితులు ఎదుర్కొన్నారు, ఏ రకంగా ఎదుర్కొన్నారు, ఎవరి సమక్షంలో ఎదుర్కొన్నారు అనేది ఒక్కొక్క పాయింట్ వైజ్గా రాయడం చాలా మంచిది. అట్లా రాయడం వల్ల కేసు అనేది చాలా స్ట్రాంగ్గా అవుతుంది. ఒకవేళ మనకు తారీఖులు ఖచ్చితంగా గుర్తు లేకపోతే దాని దాదాపు ఆ తారీఖులకి ముందు ఏదైనా పండగ ఉంటే ఆ పండగ గురించి రాయడము, లేకుంటే ఏ మంత్ అంటే ఏ మాసంలో అది అయ్యిందంటే మంత్ ఒకటి మెన్షన్ చేయడం, ఇట్లాంటివి ఈ డీటెయిల్స్ అనేవి మనం రాయాలి. ఒకవేళ పిల్లలు కానీ పుడితే ఆ పిల్లలు ఏ ఏ సంవత్సరంలో ఏ తారీఖున పుట్టారు, వాళ్ళ మెయింటెనెన్స్ అంటే వాళ్ళ స్కూల్ ఫీజులు గట్రా ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి ఎవరు భరిస్తున్నారు అనే విషయం కూడా ఈ కంప్లైంట్లో రాయాలి. చివరిగా ఆ కంప్లైంట్ రాసిన వారి సంతకం, వారి ఫోన్ నంబరు, అడ్రస్ అనేది రాయాలి. ఈ కంప్లైంట్ మామూలుగా ఏ ఏ పోలీస్ స్టేషన్ వారైనా తీసుకుంటారు. కానీ మన దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు ఇవ్వడం వల్ల ఈ దగ్గరలో ఉన్న కోర్టులో ఈ కేసు నమోదవుతుంది కాబట్టి మనకి సౌకర్యంగా ఉంటుంది. ఇలా ఒక్కసారి కంప్లైంట్ రిజిస్టర్ అయిన తర్వాత ఈ కంప్లైంట్ మీద దర్యాప్తు జరుగుతుంది.